ఎప్పుడైతే అర్ధరాత్రి స్త్రీలు క్షేమంగా తిరగగలరో అప్పుడే మనకి స్వాతంత్రం వచ్చిందని ఎప్పుడో వంద సంవత్సరాల క్రితమే బాపూజీ అన్నారు. కానీ వంద సంవత్సరాల నుంచి కూడా ఆ పరిస్థితి అనేది ఏమీ మారట్లేదు. WHO వారి డేటా ప్రకారం ఇప్పటికీ ప్రతి ఐదు మంది మహిళల్లో ఒక మహిళ వేధింపులకి గురవుతున్నారు. ప్రతి ఒక్క మ ఐదు మహిళలకి ఒక మహిళ వేధింపులకు గురవుతున్నారు. అట్లాగే ప్రతి పది నిమిషాలకి ఒక మహిళ వేధింపులకి బలి అవుతున్నారు, వాళ్ళ ప్రాణాలని కోల్పోతున్నారు. ఇది సిగ్గుపడాల్సిన విషయం. వంద సంవత్సరాలైనా మన భారతదేశం చరిత్ర అనేది ఆ ఆడవాళ్ళ విషయంలో ఇంకా మారలేదన్నమాట. అందుకే వా అనే ఉద్యమం ఉద్ ఉద్భవించింది. వా అంటే వైలెన్స్ అగెనెస్ట్ ఉమెన్ అనమాట. అటువంటి పరిస్థితి ఇంకా నెలకొందనమాట. ఈ వైలె ఉమెన్స్ డే కాకుండా వైలెన్స్ అగెనెస్ట్ ఉమెన్స్ డే కూడా మనం ప్రకటించుకోవాల్సి వచ్చిన దుస్థితి అనేది ఇంకా ఉంది. వాళ్ళ థీమ్ అంటే థీమ్ ఏంటి? No excuse, let us unite all to fight to eliminate violence against women అనమాట. ఇలా వాళ్ళ ట్వంటీ ప్రతి ఇయరు ఒక స్లోగన్ ఉంటుంది. లాస్ట్ ఇయర్ స్లోగన్ ఇదనమాట, నో నో ఎక్స్క్యూజ్, ఎవరికి ఎక్స్క్యూజ్ ఇవ్వమాకండి, let us unite all to eliminate violence against women అనమాట. వైలెన్స్ మహిళల్లో ఏ రూపంలోనైనా జరగచ్చు, ఏ వయసులో వారికైనా జరగచ్చు, సంపద ఉన్నవారికైనా సంపద లేని వారిలో జరగచ్చు, ఏ దేశంలోనైనా జరగచ్చు అనమాట. అది డొమెస్టిక్ వైలెన్స్ అవ్వచ్చు, ఇంటిమేట్ పార్ట్నర్ వైలెన్స్ అవ్వచ్చు. అంటే తో తనకి చాలా క్లోజ్గా ఉండే భర్త భర్త వలన కూడా ఈ వైలెన్స్ అనేది జరుగుతుంది. ఆఫీస్లో పనిచేస్తుంటే బాసుల మూలన కూడా ఈ వైలెన్స్ అనేది జరుగుతుంది. వేధింపులకి ప్రతి మహిళ కూడా గురవుతుంది అనమాట. ఈ డొమెస్టిక్ వైలెన్స్లో అత్తగారి తరఫున కానీ లేకపోతే వాళ్ళ సొంత ఇంట్లో కూడా కొంతమంది మహిళలు ఇంకా వేధింపులకి గురవుతూనే ఉన్నారనమాట. జెండర్ బయాస్డ్ వైలెన్స్ కూడా జరుగుతుంది. లేడీస్ అయితే ఎక్కువ వేధింపులకి గురి అవటం, వర్క్లో అసమానత చూపించటం, శాలరీస్లో అసమానత చూపించటం అనేవి ఇంకా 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 జరుగుతున్నాయి. మహిళల హక్కులను ఇలా కాలరాస్తున్నందుకు అందరం ఇంకా సిగ్గుపడాలి. ప్రతి వంద మంది స్త్రీలలో దాదాపు నలభై ఒక్క శాతం మంది మహిళలు కట్నం వేధింపులకు, భర్తల దాష్టీకానికి, వృత్తిలో బాస్ అశ్లీల అశ్లీల చేష్టలకు గురవుతున్నారనమాట. దాదాపు మూడు శాతం పసిపిల్లలు పసిపిల్లలు ఇంకా అకృత్యాలకి గురవుతున్నారు. ఆరు శాతం చిన్నారులు ఇంకా లోకం చూడకుండానే బలవుతున్నారు. ఇరవై ఏడు శాతం మంది ఇంకా బాల్య వివాహాలు చేస్తున్నారు. మా దగ్గరికి ఇంకా వస్తూ ఉంటారు ఆడపిల్లలు, పదహారు సంవత్సరాలకి పదిహేను సంవత్సరాలకి పెళ్ళిళ్ళు చేసేసి ప్రెగ్నెన్సీతో వస్తారు. ఎలా రాకూడదమ్మా, చట్టవిరుద్ధం అని వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటామన్నమాట. వాళ్ళు ఇచ్చినా కానీ వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరో చనిపోతున్నారనో, పెద్దవాళ్ళు ఉండంగానే పెళ్లి చేయాలనో, ఇలాంటి కారణాలు, ఇలాంటి ఆర్థోడాక్స్ ప్రాబ్లమ్స్ వలన బాల్య వివాహాలు ఇంకా జరుగుతున్నాయి. దాదాపు ఇరవై ఏడు శాతం బాల్య వివాహాలు ఇంకా జరుగుతున్నాయి అన్నమాట. పద్నాలుగు మంది శాతం అబ్బాయిలు స్వలింగ సంపర్కులు అనమాట. పది శాతం అమ్మాయిలు ఇంకా ట్రాఫికింగ్కి గురవుతున్నారు. మరి ఎంత చేసినా కానీ, ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా ఇంకా పది శాతం ఆడపిల్లలు ట్రాఫికింగ్కి గురవుతున్నారు. మూడు శాతం పరువు హత్యలు. మన శ్రీలక్ష్మి అవునండి, ఎంతోమంది మనం రోజు పేపర్లో చూస్తున్నాము. పరువు పరువు కోసం వాళ్ళ వాళ్ళకి ఇష్టం లేని వాళ్ళని పెళ్లి చేసుకుంటే అమ్మాయిల్ని చంపేస్తున్నారు. పదమూడు శాతం అమ్మాయిలు ఇంకా లైంగిక వేధింపులకి గురవుతున్నారనమాట. వీటన్నిటికీ మనం ఇంకా జరగ ఇవి వీటంటి వీటన్నిటిని నిర్మూలించాలంటే డెఫినెట్గా ఒక ఉద్యమం అనేది రావాలి. అదే వైలెన్స్ అగెనిస్ట్ ఉమెన్ అనమాట. దానికి కొంత ఫాగసీ అంటే ఫెడరేషన్ ఆఫ్ ఆబ్స్టెట్రిక్ గైనిక్ వాళ్ళు కొన్ని ఏర్పాట్లు అనేవి చేశారు. వన్ స్టాప్ క్రైసిస్ క్లినిక్స్ అనేవి పెట్టారు. దాదాపు రెండు వందల ముప్పై నాలుగు వన్ స్టాప్ క్రైసిస్ క్లినిక్స్ అనేవి వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నారు. వీటినే భరోసా సెంటర్స్ అని కూడా అంటారనమాట. వీటికి హెల్ప్ లైన్ నెంబరు హండ్రెడ్ అనమాట. ఈ సెంటర్లో పోలీస్ ప్రొటెక్షన్ దొరుకుతుంది, కౌన్సిలింగ్ దొరుకుతుంది, సైకాలజిస్ట్ అనే ఆయన ఒకళ్ళు ఉండి వాళ్ళని సైకలాజికల్గా ఏమన్నా వాళ్ళు డిప్రెషన్ ఉంటే వాటిని ట్రీట్ చేస్తారు. లీగల్ లీగల్ అడ్వైజెస్ దొరుకుతుంది, మెడికల్ హెల్ప్ దొరుకుతాయి అన్నమాట. ఈ వన్ స్టాప్ క్రైసిస్ క్లినిక్లో ఇవన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. All India women help line number one zero nine one. ఇది ఎవరికైనా ఈ ఆల్ ఇండియాలో ఎవరైనా ఈ దీనికి చేస్తే కనుక మనకి ప్రొటెక్షన్ అనేది దొరుకుతుంది ఆ లేడీస్కి. Women domestic abuse help line number one eight one. వీటిని ఉపయోగించుకోండి. ఈ డొమెస్టిక్ అబ్యూజ్ చాలామంది గురవుతున్నారు, కానీ బయటికి రావట్లేదు. వాళ్ళ పరువు పోతుందనో, హస్బెండ్ పరువు పోతుందనో, అత్తవారింటి పరువు పోతుందనో ఉమెన్ వైలెన్స్ని సైలెంట్గా బలిస్తున్నారు కానీ భరిస్తున్నారు కానీ బయటికి రావట్లేదు అనమాట. కాబట్టి వీటన్నిటినీ మనం డెఫినెట్గా ఎదుర్కోవాలి. ఇవి జరగకుండా ఇప్పుడు మన ఇల్లు బా మన ఇల్లు బాగుందని, మన వీధి బాగుందని బాగుందని మనం అనుకొని మొత్తం రాష్ట్రం అంతానో దేశం అంతానో బాగుందని మనం అనుకోకూడదు అనమాట. ఇలాంటి వేధింపులకి గురైన అమ్మాయిలు చాలామంది ఉంటున్నారు. వీలైతే మీకు మీరు మీ పక్కింట్లో సైలెంట్గా కూడా ఇలాంటి వేధింపులు జరుగుతుండొచ్చు. వాడికి ఒక్కళ్ళకి సహాయం చేసినా సరే మీరు ఎంతో ఒక లైఫ్ నిలబెట్టినట్లు అవుతుందన్నమాట. ఈ నెంబర్స్ అనేవి డెఫినెట్గా వన్ ఎయిట్ వన్కి ఫోన్ చేస్తే డొమెస్టిక్ అబ్యూజ్ అనేది మనం డెఫినెట్గా ప్రివెంట్ చేయొచ్చు.